స్వప్న పిండి గిర్ని garlic and ginger mill, Karimnagar. మహిళామణులకు శుభవార్త. వివాహాది మరియు అన్ని శుభకార్యాలకు అల్లం వెల్లుల్లిపాయలు పొట్టు తీయడం నుండి ఇక విముక్తి. కరీంనగర్లో అల్లం వెల్లుల్లిపాయ పొట్టు తీయు మిల్లు స్వప్న పిండి గిర్ని, శివసాయి కిరాణం, రెడ్డీస్ రెసిడెన్సీ ప్రక్కన కోర్టు చౌరస్తా వారిచే స్థాపించబడింది. మా వద్ద కొనుగోలు చేసిన వారికి పొట్టు తీసిన అల్లం వెల్లుల్లిపాయలు ఒక గంటలో 1 క్వింటాల్ మీ ముందు గ్రైండింగ్ చేసి ఇవ్వబడును. సమయం ఉదయం 11 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు. అల్లం వెల్లుల్లిపాయలు బయట కొనుగోలు చేసిన వారు మీ ఫంక్షన్కి 2 రోజుల ముందు బుక్ చేసుకోగలరు. మా వద్ద పొట్టు తీసిన అల్లం వెల్లుల్లిపాయలు, వేయించిన నువ్వుల పొడి, వేయించిన పల్లీల పొడి, వేయించిన ధనియాల పొడి, పచ్చి ధనియాల పొడి, కుడుకుల పొడి, గరం మసాలా, ఇలాచీ, షాజీరా, దాల్చిన, లవంగాలు, మిక్స్ మసాలా రెడీమేడ్గా అమ్మబడును. చేసి మరియు ఆర్డర్పై ఇవ్వబడును. ఇతరులు మాలాగే అల్లం వెల్లుల్లిపాయలు పొట్టు తీసి గ్రైండింగ్ చేస్తామని నమ్మిస్తున్నారు. మిషనరీ మరియు క్వాలిటీ చూసి నమ్మగలరు. వివరాలకు సంప్రదించండి స్వప్న పిండిగిర్ని, garlic and ginger mill, Shivasai కిరాణం, రెడ్డీస్ రెసిడెన్సీ ప్రక్కన, కరీంనగర్. సెల్ నంబర్స్ 9392502118 మరియు 9849598502.